Medak జిల్లా నర్సాపూర్ పట్టణంలోని ఎండిఓ ఆవరణలో రైతు నిరసన దీక్ష కార్యక్రమాన్ని MLA సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా MLA సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, ఆనాడు ఎలక్షన్ ముందు సీఎం revanth reddy మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9న మొట్టమొదటి సంతకం రుణమాఫీపై చేయడం జరుగుతుందని అన్న రేవంత్ ఈ రోజు రైతులకు ఎటువంటి రుణమాఫీ చేయలేదని, అదేవిధంగా రైతు భరోసా పేరుతో 15,000 రూపాయలు వరి పంటపై క్వింటాల్కి 500 బోనస్ ఏమీ చేయలేదని, కానీ ఈ రోజు రైతులు అప్పు తెచ్చి పంటలేసుకుంటే ఆ పంట కూడా ఎండిపోవటం జరిగిందని, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 20 లక్షల ఎకరాలు నీళ్లు లేక వరి పంట ఎండిపోవడం జరిగిందని అన్నారు. ఇదంతా కాంగ్రెస్ పార్టీ వైఫల్యం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు Chandragoud, Shivampet MPP Harikrishna Ramanagoud, municipal chairman Ashok Goud, vice chairman Naimuddin, Satyam Goud నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే ఈ రోజు వాళ్ళు చెప్పినటువంటి హామీలు, మనం చెప్పినటువంటి కాదు మనం అడిగేది, వాళ్ళు చెప్పినటువంటి హామీలనే నెరవేర్చాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ రోజు మన పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మన గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి రైతులకు రుణమాఫీ ఏదైతే ఉందో తప్పకుండా మేము 2 లక్షల రూపాయలు డిసెంబర్ 9 తారీఖున అధికారంలోకి వస్తా ఉన్నాం. అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఎవరికైనా మాఫీ అయిపోతే మీరు ఇమీడియట్ గా బ్యాంకులకు ఉండి మళ్ళీ అప్పు తెచ్చుకోండి, మేము 9వ తారీఖున మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఆ రోజు మనకు 12,000 రూపాయలకు సంబంధించినటువంటి రైతు బంధు ఇస్తా ఉంటే మీరు తెచ్చుకోవద్దు, మేము అధికారంలోకి రాగానే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులు పంటలు అమ్ముకుంటుంటే మీరు అమ్ముకోవద్దు, మేము 9వ తారీఖున అధికారంలోకి వస్తా ఉన్నాం, ప్రతి పంటకు కూడా మేము 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోవడం జరిగింది. 24 గంటలు ఉచిత కరెంట్ ఇస్తున్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని వాళ్ళు ఆ రోజు ఎన్నో రకాలుగా మాట్లాడడం జరిగింది. 24 గంటలు ఎక్కడికి వస్తున్నాయని చెప్పి ఒక్కొక్క మంత్రి అయితే మరి సబ్స్టేషన్లకు వెళ్ళి కూడా మరి ఆ రోజు చూసి రావడం జరిగింది. ఈ రోజు వాళ్ళు మంత్రి స్థానంలో ఉన్నా కూడా వాళ్ళ ప్రభుత్వం 24 గంటలు కరెంట్ ఇవ్వకపోగా ఊకే మరి లో వోల్టేజ్ సమస్యలతో రైతుల ట్రాన్స్ఫార్మర్స్ గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క రోజు కూడా మరి మన కరెంట్ ఎండిపోయినటువంటి మన కరెంట్ పోయినటువంటి దాఖలు లేవు. ఒక్క నిమిషం కరెంట్ పోతే ఇంకొక ఇమీడియట్ గా వేరే సబ్స్టేషన్ అందుకునే విధంగా కూడా ఆ రోజు లైన్స్ వేయడం జరిగింది. మరి ఈ రోజు ఏంటంటే ఊకూకే కరెంటు పోతుంది, నాణ్యమైనటువంటి కరెంట్ లేదు. అదేవిధంగా లో వోల్టేజ్ సమస్యలతోని ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతా ఉన్నాయి, అదేవిధంగా మోటార్లు కూడా కాలిపోతా ఉన్నాయి. ఒక్కొక్క రైతు ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకునేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఈరోజు రైతు భరోసా ఇస్తామన్నారు వాళ్ళు, మరి రైతు భరోసా ఇయ్యలేదు. రైతు భరోసా ఇవ్వకపోవడం వల్ల రైతులందరూ కూడా మళ్ళీ బ్యాంకుల చుట్టూ మరి వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరిగి ఈ రోజు మరి అప్పు తెచ్చుకొని పంటలు వేసుకోవడం జరిగింది.